హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే మహాలక్ష్మి అంటుంది మధుమితతోని, ఏం ఆలోచిస్తున్నావు మధు? ఒకవేళ సీత గెలిస్తే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుందని బాధపడుతున్నావా, ఆలోచిస్తున్నావా అని చెప్పి మహా అంటూ ఉంటే అప్పుడు మధు ఇలా అంటుంది, అయ్యో కాదండి, సీతకి నాట్యం రాదు, సీత ఖచ్చితంగా ఓడిపోతుంది. కానీ సీత ఓడిపోవడం రామ్ గారికి ఇష్టం ఉండదు కదా, ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు కదా అని చెప్పి మధుమిత అంటుందన్నమాట మహాతోని. ఇప్పుడు మహా అంటుంది, పందెం గురించి ఖచ్చితంగా తెలీదు, పోటీ గురించి అయితే తెలుస్తుంది. ఇక పోటీలో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు సీతకి, జస్ట్ రామ్ పోటీలో సపోర్ట్ చేయగలడు సీతకి, కానీ నాట్యం అయితే నేర్పించలేడు కదా. ఖచ్చితంగా మన ప్రీతి ఉషలతోని సీత గెలవలేక ఓడిపోవడం ఖాయం, తన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఖాయం, నువ్వు ఇంట్లో సెటిల్ అవ్వడం ఖాయం. ఇక సీత వెళ్ళిపోయాక ఇదంతా నీ రాజ్యమే, నీ ఇష్టంగా నువ్వు ఉండొచ్చు అని చెప్పి మహా చెప్తుందనమాట మధుమితతోని. అప్పుడు మధుమిత అంటుంది, ఖచ్చితంగా సీత ఓడిపోతుందండి, నేను కూడా మీకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి మధు చెప్తుందనమాట. అప్పుడు మహాలక్ష్మి, సరే అయితే మధు ఓకే, మనమంతా ఒక టీమ్గా చూద్దాము, ఇక నాకు బయట కొంచెం పని ఉంది, నేను బయటకు వెళ్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి ఇక మహాలక్ష్మి మధుమిత రూమ్ నుంచి బయటకు వచ్చేస్తుంది. మరోపక్క మహాలక్ష్మి బయటకు వెళ్తూ కార్ డ్రైవ్ చేస్తూ ఇక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట సీత మాటల్ని. ఇక సీత చంపదెబ్బ కొట్టడము ఇక ఇవన్నీ తలుచుకుంటూ ఉంటుంది. ఒసే సీత, నన్ను నువ్వు చంపదెబ్బ కొట్టావు, ఇక నాకు ఇష్టం లేకుండా నా ఇంటి కోడలు అయ్యావు, ఇక రోజు రోజు ఏదో ఒక గొడవ, నాకైతే నా బుర్ర తినేస్తున్నావు, చిరాకు వచ్చేసింది నీతోని. ఇక ఫైనల్లీ నువ్వు నా ట్రాప్లో పడ్డావు, ఎలా వదిలించుకోవాలా అని చెప్పి తెగ ఆలోచించాను. ఇక ఈ రకంగా నువ్వు నా ట్రాప్లో పడ్డావు, ఖచ్చితంగా నీకు భరతనాట్యం రాదు, ఇక ప్రీతి ఉషల్ని గెలవలేవు, రామ్ని నువ్వు వదులుకోవడానికి సిద్ధంగా ఉండాల్సిందే సీత, ఇక మధుమిత శాశ్వతంగా నా ఇంట్లో ఉండబోతుంది నా కోడలుగా అని చెప్పి సంతోషిస్తూ ఉంటుంది. వారం రోజుల్లో ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు సీత అని చెప్పి ఇక స్పీడ్గా కార్లో వస్తూ ఉంటుంది మహా. ఇక ఆపోజిట్లో ఆటోలో వస్తూ ఉంటుందన్నమాట సుమతి. త్వరగా వెళ్ళు బాబు, గుడి మూసే టైం అయింది అని చెప్పి ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఆటో డ్రైవర్ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక ఇద్దరు దాదాపు డాష్ ఇవ్వడానికి అన్నట్టుగా దగ్గరకు వచ్చి ఆపుతారనమాట. ఇక మహా కార్ దిగి, ఏయ్ కళ్ళు నెత్తిగా ఉన్నాయా, కనిపించడం లేదా ఆ మాత్రం అనగానే అప్పుడు ఆటో డ్రైవర్, అదేంటమ్మా రాంగ్ రూట్లో వచ్చింది మీరు, నన్నే తిడుతున్నారు అని చెప్పి ఆటో డ్రైవర్ అంటాడు. ఇక మహా కార్ దిగి, ఏయ్ నువ్వెంత, నీ బ్రతికెంత, నీ స్థాయి ఎంత, నన్నే ఎదిరిస్తున్నావు, నన్నే ఇన్ని మాట్లాడుతున్నావు, నేను వచ్చింది రాంగ్ రూట్ అంటున్నావు అని చెప్పి మహా అంటూ ఉంటే అప్పుడు ఆటో డ్రైవర్, మేడం కొంచెం మాటలు జాగ్రత్తగా రానివ్వండి, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడకండి, లేకపోతే నా అని చెప్పి అనగానే, ఏయ్ ఏం చేస్తావు, ఏంటి మాటలు బాగా ఎక్కువ అవుతున్నాయి, అసలు నిన్ను ఇక్కడ నిన్ను చంప మీద ఒక్కటి కొడితే అడిగే వాళ్ళు ఎవరు నిన్ను అని చెప్పి మహాలక్ష్మి చేయెత్తి ఆటో డ్రైవర్ని కొట్టబోతూ ఉంటే అప్పుడు సుమతి ఆటోలో నుంచి దిగి చేయి పట్టుకుంటుంది. ఏయ్ మధ్యలో వచ్చావు, ఎవరు నువ్వు అని చెప్పి మహా అంటుంది సుమతితోని. సుమతి ఇలా అంటుంది, మర్యాద మర్యాద నేర్చుకో, సాటి మనిషిని గౌరవించి మాట్లాడడం నేర్చుకో అనగానే నువ్వెవరు అనగానే సాటి మనిషిని, అయినా తప్పు జరుగుతున్నప్పుడు తప్పు అని చెప్పడంలో ఎవరో పెద్ద పైనుంచి దిగి రావాల్సిన అవసరం లేదు, సాటి మనిషి అయితే చాలు అని చెప్పి సుమతి అంటుందన్నమాట. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి మహా అంటూ ఉంటే చెయ్యి పట్టుకున్నాను కదా, చెయ్యి విరిచి నీ చేతిలో పెట్టగలను అని చెప్పి సుమతి అంటుంది.
ఆఫ్టర్ ఆల్ ఆటోలో వెళ్ళేదానివి నన్ను ఇన్ని మాటలంటావా అని చెప్పి మహా అంటూ ఉంటే, ఏంటి ఆటోలో వెళ్ళి వాళ్ళు మనుషులు కాదా ఏంటి? నువ్వేమన్నా పుట్టుకతోనే కారుతో పైనుంచి దిగొచ్చావా ఏంటి? అయినా నీ మొహం చూస్తూ ఉంటే మధ్యలో నీకేదో ఆస్తి వచ్చి నడమంత్రపు సిరి వచ్చినట్టుంది, పుట్టుకతోనే బాగా ఆస్తిపరుల ఇంట్లో పుట్టినట్టు ఏం కనిపించట్లేదు అనగానే, ఏంటి నా గురించి ఏదో నీకు పూర్తిగా తెలిసినట్టు మాట్లాడుతున్నావు, అన్ని మాట్లాడుతున్నావు అని చెప్పి మహా అంటూ ఉంటే, కొంతమంది మొహాలు చూస్తూ ఉంటే ఈజీగా కనిపెట్టేయచ్చులే అని చెప్పి అంటుంది సుమతి. అతిగా మాట్లాడుతున్నావు, నీ అడ్రస్ లేకుండా చేస్తాను అని చెప్పి మహాలక్ష్మి సుమతితో అంటూ ఉంటే అప్పుడు సుమతి అంటుంది, ఆటో డ్రైవర్ అని చెప్పి చులకన చేసి మాట్లాడుతున్నావు, అసలు ఆయన్ని కొడితే ఆయన ఊరుకుంటాడు అనుకుంటున్నావా? ఆయన యూనియన్ వాళ్ళని తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర గొడవ చేస్తే అప్పుడు దిగొచ్చేది నువ్వే అని చెప్పి అంటూ ఉంటే, అవును ఊరుకోను, మా యూనియన్ లీడర్ని అందరినీ తీసుకొస్తాను అని చెప్పి ఆటో డ్రైవర్ అంటూ ఉంటే ఇటు పక్క ఉన్న మహాలక్ష్మి అంటుంది, ఏంటి వాడికి లేని ఐడియాలు నువ్వే దగ్గరుండి అని పుట్టించి నన్ను ఇంకా ఇంకా ఇరికించాలని చూస్తున్నావా అని చెప్పి మహా అంటుంది. తర్వాత మహాలక్ష్మి అంటుంది, నువ్వు ఎవరు ఏంటో తెలియదు కానీ నీ మీద ఎప్పుడైనా సరే ప్రతీకారం తీర్చుకుంటాను, నన్ను ఈరోజు నువ్వు చాలా హర్ట్ చేసావు, నిన్ను వదిలేదే లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సుమతి, ఇలా ఎంతమందిని ఎలా ఎంతమందిని నీ అడ్డుకు వచ్చారని చెప్పి అడ్డుకు తొలగించుకుంటావు, ఎంతమందిని శత్రువులు పెంచుకుంటావు అని చెప్పి సుమతి అంటుంది. నిన్ను అసలు ఊరుకునేదే లేదు అని చెప్పి ఇక మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి కారు తీసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సుమతి ఇలా అనుకుంటుంది మనసులో, నేను ఎప్పటికైనా ఎదురు దెబ్బ తీయాలి అనుకున్నాను మహా, కానీ ఈరోజు ఇంత త్వరగా వస్తుంది అనుకోలేదు. ఇప్పటికైతే మామూలుగా నేను అనుకోలేదు కానీ క్యాజువల్గా కలవాల్సి వచ్చింది, ఇక మాటకు మాట సమాధానం చెప్పాను, కానీ ఒకరోజు ఖచ్చితంగా నీకు నీ పక్కనే ఉండి నిన్ను ఎలా ఎదిరిస్తానో చూస్తూ ఉండు అని చెప్పి అనుకుంటుంది మనసులో. ఈ లోపల ఆటో డ్రైవర్ వచ్చి, అమ్మ నాకు సపోర్ట్ చేశారు, చాలా thanks, పదండమ్మా అని చెప్పి ఇక ఆటో స్టార్ట్ చేసి అతను సుమతిని గుడికి దగ్గర వదిలిపెడతాడు. మరోపక్క భోజనానికి రామ్, జన, గిరిధర్, ఇటు ప్రీతి, ఉష, అలాగే చలపతి భోజనానికి కూర్చుంటారనమాట. ఇంకా పిన్ని రాలేదేంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు గిరి అంటాడు, అది వదిన బయట పార్టీకి వెళ్ళింది, ఫంక్షన్లో తిని వచ్చేస్తా అంది, మనం తినేద్దాము కానిద్దాము అనగానే అప్పుడు రామ్, కానీ సీత రాలేదేంటి, సీత సీత అని చెప్పి రామ్ పిలుస్తూ ఉంటే వస్తున్నా మామ అని చెప్పి ఇక మెట్లు దిగి వస్తూ ఉంటుందన్నమాట సీత. ఇక సీత పంజాబీ డ్రెస్ వేసుకుని చున్నీ కట్టుకొని వస్తుందన్నమాట. ఇదేంటి సీత ఈ డ్రెస్లో అని చెప్పి అలా చూస్తూ ఉంటాడు రామ్. కొత్త గెటప్ మామ అని చెప్పి అంటుందన్నమాట సీత. ఇక ఇటుపక్క ప్రీతి ఉషలు అనుకుంటారు, అసలు ఈ సీతకి డ్రెస్ సూటే కాలేదు, సెట్టే కాలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. తర్వాత సీత అంటుంది, ఇక నుంచి ఒక వారం పాటు నేను ఇలాగే రెడీ అవుతాను మామ అనగానే, ఎందుకు ఏంటి స్పెషల్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే, స్పెషల్ కాదు మామ పోటీ అని చెప్పి సీత అంటుంది. ఇక ఇటుపక్క జన అంటాడు గిరితోని, ఇదేంటి పందెం గురించి చెప్పేస్తుందా ఏంటి సీత ఇప్పుడు రామ్కి అనగానే అప్పుడు గిరి అంటాడు, లేదు లేదు తను జస్ట్ పోటీ గురించి చెప్తుందంతే, పందెం గురించి ఏమీ రామ్కి తెలీదు, చెప్పనని కూడా చెప్పిందిగా అని చెప్పి గిరి అంటాడు. పక్క రామ్ అంటాడు, పోటీయా ఏం పోటీ అనగానే, అది భరతనాట్యంలో ప్రీతి ఉషల్ని నేను ఓడిస్తానని అనగానే, పోటీయా సరదా పోటీయేగా, ఏం పెద్ద ఏం కాదు కదా, నార్మల్ పోటీయే కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇక ఇటు పక్కనే ఉన్న చలపతి, అది సరదా పోటీ కాదు రామ్, నిన్ను వదులుకోవాల్సి వస్తుంది ఒకవేళ మన సీత ఓడిపోతే, వద్దు అని చెప్తున్నా కూడా వినడం లేదు అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఆ తర్వాత చలపతి చెప్తాడనమాట రామ్కి, ఈ పోటీలు ఇవన్నీ ఎందుకు, చిన్నప్పటి నుంచి ఆరితేరి ఉన్నారు ప్రీతి ఉష ఈ భరతనాట్యంలో, అసలు వాళ్ళని ఓడించడం సీతకి అవుతుందా? ఆల్రెడీ సీతకి డ్యాన్స్ రాదు కదా, నువ్వైనా చెప్పు రామ్, పోటీ నుంచి తప్పుకుంటుంది సీత అని చెప్పి చలపతి అంటూ ఉంటే, అవును ఇవన్నీ ఎందుకు అని చెప్పి రామ్ అంటాడు. ఇప్పుడు సీత అంటుంది, అదేంటి మామ నాకు డ్యాన్స్ ఈ పోటీలో సపోర్ట్ చేస్తానన్నావు కదా ఇందాకే, ఇప్పుడేంటి మళ్ళీ వద్దంటున్నావు అనగానే అప్పుడు రామ్ అంటాడు, అంటే నీకు డ్యాన్స్ రాదు కదా సీత, అందుకే ఎందుకు ఈ పోటీ అంటున్నాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే అప్పుడు సీత అంటుంది, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నాను, ఇప్పుడు దాకా మన గదిలో ఫుల్ ప్రాక్టీస్ చేసి వచ్చాను, కావాలంటే నేను నేర్చుకుంది చూపిస్తాను, ఒకసారి నీ ఫోన్లో సాంగ్స్ పెట్టు నేను చేసి చూపిస్తాను అని చెప్పి ఇక ఫోన్ తీసుకుంటుందన్నమాట. రామ్ ఫోన్ తీసి సాంగ్ పెడుతుంది. ఇక డ్యాన్స్ తను నేర్చుకున్న స్టెప్స్ అన్నీ చేయబోతూ ఉంటే అప్పుడు గిరి అంటాడు, నువ్వు నాటి నేర్చుకున్నావా లేదంటే కుప్పిగంతులు నేర్చుకున్నావా అని చెప్పి అనగానే, అవి కుప్పిగంతులు కావు స్టెప్స్ అవి చేసి చూపిస్తాను అని చెప్పి ఇక సీత నాట్యం చేస్తూ ఉంటుంది. ఇక అదే టైంకి పని మనిషి సాంబార్ గిన్నె తీసుకొస్తూ ఉంటుందన్నమాట. ఇక మరోపక్క మహాలక్ష్మి కూడా పార్టీ ఫినిష్ చేసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక డ్యాన్స్ చేస్తున్న సీత కాలో చెయ్యో తగిలి ఇక ఆ పని మనిషి తీసుకొస్తున్న సాంబార్ గిన్నె వచ్చి కరెక్ట్గా మహాలక్ష్మి శారీ మీద పడుతుంది. సాంబార్ అంతా కూడా శారీ మీద పడిపోవడంతో ఏం చేస్తున్నావు సీత అని చెప్పి గట్టిగా అరుస్తుంది మహా. అయ్యో సారీ అత్తయ్య చూసుకోలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది సీత. ఇక అప్పుడే అందరూ భోజనం దగ్గర నుంచి లేచి ఇక రామంటాడు, అయ్యో సారీ పిన్ని, సీత ఇప్పుడే పోటీ గురించి చెప్పింది, డ్యాన్స్ పోటీ గురించి, ఇక తను నేర్చుకున్న స్టెప్స్ నాకు చూపిద్దామన్న ఆరాటంలో ఇక చూసుకోకుండా ఇలా అయిపోయింది పిన్ని, తనేం కావాలని చేయలేదు అని చెప్పి రామ్ కూడా చెప్తూ ఉంటే ఇక అప్పుడు అంటుంది మహా, అసలు నా చీర అంతా చూసావా, సాంబార్ అంతా మొత్తం నా చీర మీద పడిపోయింది, అసలు ఈ నాట్యం ఎక్కడ పడితే అక్కడ చేస్తారా అని చెప్పి అంటూ ఉంటే ఇక గిరి కూడా అంటాడు, అవును వదిన అసలు ఎక్కడ పడితే అక్కడ ఇదిగో ఈ సీత డ్యాన్స్ చేసి విసిగిస్తుందనుకో, అసలు ఒక పద్ధతి పాడు లేకుండా అని చెప్పి గిరి అంటాడు. ఇక మహా అంటుంది, అసలు చీర మీద సాంబార్ పడింది, అసలు ఏంటి ఇప్పుడు ఏం చేయాలి నేను అనగానే, ఏముంది చీరని సర్ఫ్తో ఉతికితే పోతుంది కదా, సోపు రుద్దితే పోతుంది అనగానే, ఆ సాంబార్ నా మొహం మీద పడితే ఏం చేయాలంట అని చెప్పి మహా అంటూ ఉంటే, మొహం మీద పడితే ఏముంది సోప్ పెట్టి రుద్దుకుంటూ పోతుంది అని చెప్పి అంటుంది సీత. సారీ అత్తయ్య, కావాలని నేను చేసింది కాదు, ఏదో డ్యాన్స్ చేస్తూ చూసుకోక అలా జరిగిపోయింది అంతే అనగానే, ఇంక నుంచి ఇలాగ ఎక్కడ పడితే అక్కడ డ్యాన్స్ చేయకు, నీ రూమ్లో నువ్వు ప్రాక్టీస్ చేసుకో అంతే, ఇలా పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ కుప్పిగంతులు వేయకు అని చెప్పి మహా తిడుతుంది. ఆ తర్వాత ఇక ఎవరి గదిలో వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇక ఇప్పుడు సీత అక్కడే నించుంటే ఇక రామ్ అంటాడు, చూడు ఎవరు భోజనం చేయకుండా నీ వల్ల వెళ్ళిపోయారు అనగానే, అందరూ వెళ్ళిపోయారని చెప్పి బాధపడుతున్నావు, ఆ సాంబార్ గిన్నె నా చేయికి తగిలి నా చేయి నెప్పుడుతుంది, నా బాధ నీకు కనిపించట్లేదా మామ అని చెప్పి ఇక సీత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అలిగి. ఆ తర్వాత ఇక సీత రూమ్లోకి వెళ్ళి కాలు నొక్కుంటూ ఉంటుంది, అబ్బా నా కాలు బాగా నొప్పిగా ఉన్నాయి అని చెప్పి. అప్పుడు రామ్ అంటాడు, ఇలా డ్యాన్స్ ప్రాక్టీస్ ఇవన్నీ ఎందుకు సీత, ఇప్పుడు చూడు కాళ్ళు ఇంత నొప్పిగా ఉన్నాయి, ఇటు నేను కాలు నొక్కుతాను అనగానే, అయ్యో వద్దు మామ, అయినా భార్య కాళ్ళు ఎక్కడైనా భర్త నొక్కుతాడా అనగానే, మొన్న నాకు జ్వరం వస్తే అర్ధరాత్రంతా కూర్చొని నా కాలు పట్టలేదా నువ్వు? నువ్వు నా సేవలు చేసినప్పుడు నేను నీకు సేవలు చేయడం తప్పే ఉంది అనగానే, అది కాదు మామ, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఇష్టం లేదు అనగానే, చూడు అమ్మాయి అబ్బాయి ఇద్దరు సమానం, అలాగే భార్య భర్తలు కూడా ఇద్దరు సమానం, ఒకరికి కష్టం వస్తే ఒకరు తోడుగా ఉండాలి, అర్థమైందా? ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని నేను ఎప్పుడు అనుకోను అని చెప్పి ఇటువు నీ కాళ్ళు ఇవ్వు అని చెప్పి ఇక సీత కాళ్ళు పట్టుకొని ఇక రాము ప్రెస్ చేస్తూ ఉంటే, అబ్బా మామ నా పాదాలు నువ్వు పట్టుకుంటుంటే నాకు కితకితలు పుడుతున్నాయి అని చెప్పి సీత అంటూ ఉంటే, కొంచెం ఓర్చుకో సీత అని చెప్పి కాళ్ళు నొక్కుతూ ఉంటాడు. అప్పుడు సీత అంటుంది, మనల్ని ఇలాగా మీ పిన్ని చూసిందంటే ఇంకేం లేదు అనగానే, చూస్తే చూడు నువ్వు, ఇందులో తప్పే ఉంది, మా పిన్నికి కూడా చాలాసార్లు మా డాడీ కాళ్ళు ఇలాగే పడుతూ ఉంటారు అనగానే, అప్పుడు సీత ఓ అదంతా చూసి నువ్వు కాపీ కొట్టావా అనగానే, కాపీ ఏం కాదు సీత, నా భార్య కష్టంలో ఉంటే భార్యకి కష్టం వస్తే మరి భర్తగా నేను చూడలేను కదా, అందుకే నీకు కాలు నొక్కుతున్నాను అంతే. అయినా ఈ పోటీ ఇవన్నీ ఎందుకు సీత, వదిలేయచ్చు కదా, ఇప్పుడు నువ్వు అందులో గెలవకపోతే ఏమైనా నష్టమా ఏంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఇక అప్పుడు మనసులో సీత ఇలా అనుకుంటుంది, ఖచ్చితంగా ఈ పోటీలో నేను విన్ అవ్వాలి మామ, ఎలాగైనా గెలవాల్సిందే, మా అక్కని ఇంట్లో నుంచి పంపించాల్సిందే. ఇటు పక్క నుంచి రామ్ అంటాడు, సీత లైట్ తీసుకో, నువ్వు ఓడిపోతే మాత్రం ఏముంది అనగానే, ఇటు పక్క నుంచి లేదు మామ నేను ఓడిపోతే నిన్ను వదులుకోవాల్సి వస్తుంది, ఇంటిని వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి సీత బాధపడుతూ ఉంటుంది.